టీవీకి స్వాగతం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో గౌరీ శంకరుల ఉత్సవ కమిటీ వారు ఏర్పాటు చేసిన రాష్ట్రస్థాయి ఎడ్లబండి పోటీలను ప్రారంభించిన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సంప్రదాయ క్రీడలు కనుమరుగవుతున్న నేటి ఆధునిక కాలంలో ఇటువంటి సంప్రదాయ క్రీడలను ప్రోత్సహించి నిర్వహిస్తున్న కమిటీ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని అన్నారు ఈ కార్యక్రమంలో మండల ఎన్డీఏ కూటమి శ్రేణులు అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు

এই <laughs> করে <laughs> ఈరోజు ధర్మారం గ్రామంలో గౌరీ దేవి మహోత్సవాలు సందర్భంగా ఏర్పాటు చేసుకుని రెండు పోటీల్లో అనుమతించిన కమిటీ వారికి ధర్మవరం గ్రామ నాయకులకే

పల్లెటూరులో సంక్రాంతి గుర్తుకొచ్చేది ఈ ఎడ్ల బందాల వాటిని కొనసాగిస్తూ ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ మరుగును పడిపోకుండా ఈ ఆధునిక ప్రపంచంలో కూడా వాటిని మరుగును పడిపోకుండా మీరందరూ ఈ పోటీ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా సంతోషమైన విషయం దీంట్లో పాల్గొంటున్న ఇప్పుడే పెద్దలు చెప్పడం జరిగింది సీనియర్లు జూనియర్లు అనే రెండు విభాగాలు గురించి దీంట్లో పాల్గొంటున్న ప్రతి ఒక్క ఎడ్ల యజ్ఞ సంబంధించిన యజమానులందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ విజేతలు కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించి ఇంత ఘనంగా ఏర్పాటు చేసింది ధామ్మ వాతావరణంలో <Sess -tinyan> please do like లైక్ సబ్స్క్రైబ్